హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు అరటికాయ బజ్జీలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ టేస్ట్ బయట బజ్జీ బండి మీద ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. దానికోసం ముందుగా డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి పిండిని తీసుకొని పిండి మిక్స్ చేసుకుంటున్నాను. శనగపిండిని తీసుకొని దీంట్లోకి కాస్త వాముని యాడ్ చేసుకుంటున్నాను. వాము వేయడం వల్ల బజ్జీలకి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్. దీంట్లోకి కాస్త వంట సోడాని కూడా వేసుకోవాలి, బజ్జీలు బాగా పొంగుతాయి. రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఉండలు లేకుండా ఇక్కడ స్మూత్గా బాగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి బజ్జీలు అన్నది టేస్టీగా వస్తాయి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. పిండిని ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి మరీ పలుచగా కాదు, తిక్కగా కాదు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే బజ్జీలు చాలా బాగా వస్తాయి. అరటికాయని ముందుగా పీల్ తీసుకుని కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, దీంట్లోని కాస్త వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు వేయించుకోవడం వలన లాస్ట్లో బజ్జీలో వేయడం మంచి టేస్టీగా వస్తాయండి. అలాగే వీటితో పాటు నేను జొన్న చిప్స్ని కూడా వేసి వేయించుకుంటున్నాను. బజ్జీలు వేసుకున్న తర్వాత ఆనియన్స్తో పాటు ఈ చిప్స్ వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. దానికోసం అని చెప్పి నేను ముందుగా వీటిని ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుంటున్నాను. చూడండి, చిప్స్ బాగా వేగుతున్నాయి కదా. మా పిల్లలకైతే ఈ జొన్న చిప్స్ చాలా ఇష్టము. ఇలాగే వేయించి లైట్గా ఉప్పు కారం జల్లిచ్చేస్తే వీటినే స్నాక్స్ కింద తింటూ ఉంటారు. చిప్స్ అయితే కమ్మగా చాలా బాగుంటాయండి. ఇవైతే ఇప్పుడు వేగిపోయినాయి, వీటిని పక్కకు తీసేసుకుందాం.
ఇప్పుడు అరటికాయలని పిండిలో ఇలా డిప్ చేసుకుని రెండు వైపులా ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం అన్నింటినీ కూడా ఇలా రెండు వైపులా ముంచుకొని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
బజ్జీలు మంచి కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బజ్జీలు పైకి పొంగుతున్నాయి కదా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవి బాగా వేగే వరకు వేయించుకుంటే బజ్జీలు రెడీ అయిపోయినట్టేనండి.
బజ్జీలు అన్నీ కూడా చూడండి వేగిపోయినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పక్కకు తీసుకోవచ్చు. ఇలా పక్కకు తీసుకున్నాక మిగతా వాటిని కూడా ఇలాగే వేసుకోవాలి. బజ్జీలు అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని సన్నగా ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ పిండుకొని మొత్తం ఆనియన్స్ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బజ్జీల్ని మజ్జిగ ఇలా కట్ చేసుకొని ఆనియన్స్ని దీంట్లోని స్టఫ్ చేసుకోవాలి. వీటితో పాటు ముందుగా మనం వేయించి పెట్టుకున్న చిప్స్ అలాగే వేరుశనగ గుళ్ళని కూడా స్టఫ్ చేసుకుని పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.